Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. సమంతతో విడాకులకు సంబంధించి అలాగే శోభితతో పెళ్ళి మొదటిసారికి దానికి సంబంధించి కూడా ఇక్కడ naga chaitanya కొన్ని సంచలనమైనటువంటి విషయాలను కూడా చెప్పుకొచ్చారు. ఇంతటికీ ఆ విషయాలు ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు కనుక naga chaitanya గారి అభిమానులు అయితే, అలాగే samantha గారి అభిమానులైనా వారికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక టాలీవుడ్లో హీరో naga chaitanya తన మాజీ భార్యగా ఉన్నటువంటి samantha గురించి మొదటిసారి ఒక ఇంటర్వ్యూలో కూడా naga chaitanya గారు స్పందించారు. వారి వివాహం నుంచి కూడా విడిపోయిన తర్వాత పలుమార్లు samantha రియాక్ట్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. కానీ ఎక్కడా కూడా naga chaitanya ఇప్పటి వరకు కూడా విడాకుల గురించి ఎక్కడా కూడా మాట్లాడలేదు. విడాకులు తీసుకున్న తర్వాత నాలుగేళ్ల తర్వాత అంటే రియాక్ట్ అయ్యాను అయ్యారని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే సమంతతో విడిపోయిన తర్వాత చాలా నెగిటివ్ కామెంట్స్ వచ్చాయని ఆయన చెప్పుకొచ్చారు. నేను ఇద్దరం అంటే మేమిద్దరం కూడా విడిపోవాలనే నిర్ణయం తీసుకున్నామని కూడా గుర్తు చేశారు. అయినప్పుడు కూడా చాలామంది నెగిటివ్ కామెంట్స్ కూడా చేస్తూ ఉన్నారనేది కూడా ఆయన గుర్తు చేశారు. ఇటువంటి క్రమంలో శోభితతో పెళ్లి గురించి కూడా ఆయన పంచుకున్నారు. అంటే సమంతతో విడాకుల తర్వాత కూడా సోషల్ మీడియాలో ఎలాంటి పోస్ట్ కూడా షేర్ చేసిన అంటే షేర్ చేసినా కూడా నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయని కూడా నేను చెప్పుకొచ్చారు. ఇప్పటికి కూడా కొనసాగుతూనే ఉంది. దానికి సంబంధించి వాటిని నేను చదువుతాను. సమంతతో విడిపోయిన తర్వాత ఇద్దరం కలిసి విడాకుల విషయాన్ని కూడా ప్రపంచానికి చెప్పాము. వ్యక్తిగత కారణాల వల్ల వేరువేరుగా ఉండాలని నిర్ణయించుకున్నట్టుగా కూడా ప్రకటించాం. కాబట్టి ఎవరి దారిన వారి జర్నీ కొనసాగుతుందని కూడా తెలిపారు. అయితే వ్యక్తిగత జీవితం విషయంలో కాస్త ప్రైవసీ ఇవ్వండి అంటూ కూడా సోషల్ మీడియాలో అలాగే ఎవరైతే వీడియోలు చేస్తున్నారో పోస్టులు పెడుతున్నారో వాళ్ళని అభ్యర్థించారు కూడా. అయితే మా విడాకులు ఇతరులకు వినోదంలా మారిపోయిందని ఎన్నో గాసిప్స్ వార్తలు వచ్చాయో అలాంటి సమయంలో మళ్ళీ నేను మీడియా ముందుకు వచ్చి మాట్లాడితే ఒక ఇంటర్వ్యూ నుంచి కూడా మరికొన్ని అంటే వార్తలు కూడా ప్రసారం అవుతాయని కూడా అందుకే నేను స్పందించలేదని కూడా చెప్పుకొచ్చారు. కొన్ని సందర్భాల్లో పలు వేదికలపైన కూడా ఈ విషయం గురించి అడిగారు. ఆ సమయంలో ఆ టాపిక్ గురించి వదిలేయండి అని కూడా నేను రిజెక్ట్ అంటే రిజెక్ట్ చేశాను. అయినప్పుడు కూడా అదే విషయం పైన ప్రశ్నలు అడుగుతూనే ఉన్నారు. మళ్ళీ ఆ గాయాన్ని గెలుకుతున్నారు అని కూడా ఆ నిర్ణయాన్ని ఎవరూ గౌరవించడం లేదు. మా విడాకుల వార్తల కామెంట్ల గురించి కూడా ఎవరు ఫుల్ స్టాప్ పెట్టడం లేదు. ఇలాంటి వార్తలు రాస్తూనే ఉన్నారు. ఇకనైనా ఫుల్ స్టాప్ పెట్టాలి. నా మీద నెగిటివ్ కామెంట్ చేసేవారు ఇకనైనా ఆపండి. మీ భవిష్యత్తు గురించి మంచిగా ఆలోచించుకోండి. విడాకులు అనేది కూడా మా నా జీవితంలో మాత్రమే జరగలేదు, సమాజంలో చాలామంది లైఫ్లో జరిగాయి. నేనేమైనా క్రిమినల్ కాదు కదా. నేను ఒక బ్రోకెన్ ఫ్యామిలీ నుంచి వచ్చాను, అంటే మంచి ఫ్యామిలీ నుంచి కూడా వచ్చాను. వెయ్యి సార్లు ఆలోచించి విడాకులు తీసుకున్నాం. మా జీవితాలు అంటే మా జీవితంలో విడాకులు అనేది రాత్రికి రాత్రి తీసుకున్నటువంటి నిర్ణయం కాదు, చాలా రోజుల పాటు చర్చించిన తర్వాతే ఇద్దరం కలిసి ఈ నిర్ణయం తీసుకున్నామనేసి కూడా ఆయన చెప్పుకొచ్చారు. కాబట్టి ఇకనైనా వారి జీవితంలో ఈ విడాకులకు సంబంధించి కూడా మీడియాలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, ఎక్కడా కూడా ప్రస్తావించకండి అంటూ కూడా ఆయన విజ్ఞప్తి చేశారు. అంటే మా లైఫ్లో ఒక నిజమైన హీరో ఆమె, అంటే నా లైఫ్లో నిజమైనటువంటి హీరో ఆమె కూడా అని చెప్పుకొచ్చారు. ఎవరు ఆ నిజమైన హీరో, ఆమె ఎవరు అనేది కనుక మనం చూసినట్లయితే నటి శోభితతో పెళ్లి గురించి కూడా ప్రకటించిన తర్వాత కూడా నెగిటివ్ గానే కామెంట్స్ చేశారని కూడా చైతన్య అన్నారు. ఆమె నా జీవితంలో రాగానే ఒక ఆర్గానిక్గానే ప్రవేశించింది. మా ఇద్దరి మధ్య మొదటి మొదట ఇన్స్టాగ్రామ్ ద్వారానే పరిచయం అయింది. అక్కడి నుంచి నా ప్రయాణం మొదలైంది. కానీ నా గురించి బ్యాడ్గా మాట్లాడడం చాలా తప్పు. నా పర్సనల్ లైఫ్ గురించి ఆమె చాలా మెచ్యూర్గా ఆలోచించింది. నా జీవితంలో నిజమైనటువంటి హీరో అంటే శోభితాన్ అనేసి అంటూ కూడా ఇక్కడ naga chaitanya చెప్పుకొచ్చారు. అయితే విడాకులు సంబంధించి కూడా ఎవరైతే రకరకాలు అందులో చైతన్య naga chaitanya తప్పు ఉంది అందుకే సమంతతో విడాకులు తీసుకున్నారు, లేదా సమంతదే తప్పు ఉంది అందుకే నాగ చైతన్యతో విడాకులు తీసుకుంది, ఇలా ఇద్దరు తప్పుల్ని రకరకాలైనటువంటి వార్తల్లో కూడా అన్ని రకరకాలైనటువంటి విషయాలు, ఇది మొదటిగా ఆద్యం పోసిన వ్యక్తి వేణుస్వామి, అతను చేసినటువంటి ఒక కామెంటు, ఆ తర్వాత అనేక మార్లు వారి జీవితంలో ప్రతి ఒక్కరి జీవితంలో కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అటువంటి వాటి గురించి కూడా అనేక మంది ప్రస్తావించడం అది సరైనటువంటి పద్ధతి కాదు. వాళ్ళ సెలబ్రిటీలైనా వాళ్ళ ప్రైవసీకి సంబంధించి వాళ్ళు ఏం తప్పు చేసి కాదు, ఇద్దరు కూడా మెచ్యూరిటీ అయినటువంటి వ్యక్తులే, ఇద్దరు కూడా ఆలోచించేటువంటి సమాజంలో వాళ్ళకంటూ గుర్తింపు ఉన్నటువంటి వ్యక్తులు. కాబట్టి అలాంటి వారిపైన ఇలాంటి తప్పుడు కథనాలు ప్రచారం చేస్తే అది మన యొక్క వినోదం కోసమో లేదా ఆర్థికంగా డబ్బులు సంపాదించుకోవడం కోసం అనేక రకాలైనటువంటి రూమర్స్ క్రియేట్ చేసి వారి జీవితంలో అనేక ఇబ్బందులు గురి చేసినటువంటి సోషల్ మీడియా కావచ్చు, మీడియా కావచ్చు, వారందరికీ కూడా ఆయన విజ్ఞప్తి చేశారు. ఇకనైనా ఇటువంటి వాటికి ఫుల్ స్టాప్ పెట్టండి, మేము మెచ్యూర్గా ఆలోచించి ఇద్దరం ఒకటికి పది సార్లు ఒకటికి వెయ్యి సార్లు ఆలోచించి ఇద్దరం కూడా విడిపోవాలని నిర్ణయం తీసుకున్నామని కూడా చెప్పుకొచ్చారు. వ్యక్తిగత కారణాల చేతనే విడిపోయాం కూడా అని చెప్పుకొచ్చారు. కాబట్టి ఇకనైనా ఈ వార్తలకు ఫుల్ స్టాప్ పెడదాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.